Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, బెల్లంపల్లి చౌరస్తా, సమతారావు హాస్పిటల్కు opposite, Divya lodge complex, Surabhi biryani house క్రింద. నోటిఫికేషన్ ఏదైనా వేదిక ఒక్కటే. సాయి గంగా కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ వారి అద్భుత ఆవిష్కరణ. సాయి గంగా కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ వారి ఫ్యాకల్టీ బృందంచే రచించబడిన, తయారు చేయబడిన Telangana TET twenty twenty four top thirty six model పేపర్స్ను ఒకటో తరగతి నుంచి పదవ తరగతికి వరకు తెలంగాణ టెక్స్ట్ బుక్స్ను అనుసరించి ఇవ్వడం జరిగినది. మ్యాథ్స్ ప్రాబ్లమ్స్కు వివరాత్మకంగా సమాధానాలు ఇవ్వడం జరిగినది. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. ఈ థర్టీ సిక్స్ మోడల్ పేపర్స్లో తెలంగాణకు సంబంధించిన నాలుగు టెట్ మోడల్ పేపర్లు ఇవ్వడం జరిగినది. అత్యధికంగా ఆన్లైన్లో సేల్ అవుతున్న కారణంగా మనం తెప్పియడం జరిగినది. ఇండెక్స్ ఈ మోడల్ పేపర్స్ను రూపొందించిన భాగస్వామ్యం వహించిన సాయిగంగా అత్యుత్తమ అధ్యాపక బృందం, Telugu R K sir, psychology Saira sir, English. ఈ విధంగా సాయిగంగా ఫోర్స్ ఒక ఫ్యాకల్టీ బృందం చే దగ్గరగా ఉండి కరెక్షన్స్ లేకుండా, మిస్టేక్స్ లేకుండా ఐడెంటిఫై చేయడం అయినది. సాయి గంగా కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ వారు బుక్ మోడల్ పేపర్ రిలీజ్ చేయడం జరిగినది. మనం ఈ మోడల్ పేపర్ చేయడం వలన సాయి గంగా ఇన్స్టిట్యూట్ యందు కోచింగ్ తీసుకున్న అక్కడ పెట్టే ఎగ్జామ్స్కి సంబంధించిన అన్ని క్వశ్చన్స్ను ఈ మోడల్ పేపర్ రూపంలో పొందుపరచడం జరిగినది. ఇది ప్రీవియస్ పేపర్. మనకి ప్రీవియస్ పేపర్ గురించి అంత అవగాహన అవసరం లేదు. మనం ప్రతి ఒక్క దగ్గర ఈ పేపర్ ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఒక పేపర్ చూద్దామండి. మోడల్ ఫోర్ ఫోర్ వరకు ప్రీవియస్ పేపర్స్, ఫిఫ్త్ పేపర్ మన తెలంగాణకు సంబంధించిన సిలబస్ ఇవ్వడం జరిగినది. ఒకటి ఒక క్వశ్చన్, శాంపుల్ క్వశ్చన్. ఈ బుక్ స్టాండర్డ్ ఏంటిది అనేది మనకు తెలియడానికి కోసం ఇస్తున్నాను. నాలుగవ తరగతి పాఠ్యపుస్తకం ద్వారా విద్యార్థులకు ఈ శతక పద్యాలను పరిచయం చేయడం జరిగినది. నాలుగవ తరగతి పాఠ్యపుస్తకం ద్వారా విద్యార్థులకు ఈ శతక పద్యాలు పాఠ్య పరిచయం చేయడం జరిగినది. వేమన శతకం, సుమతి శతకం, భాస్కర శతకం, కుమార శతకం. దీన్ని ఈ క్వశ్చన్ చూస్తే చాలా సింపుల్, కానీ దీన్ని చేయడం మనం కష్టం. ప్రతి క్లాసులోనూ శతక పద్యాలు ఉన్నాయి, నాలుగో తరగతిలో కూడా ఉన్నది. అది లెసన్ పేరే, అదేంటిది అనేది మీరు టెక్స్ట్ బుక్ నన్ను చూసి చూసుకోగలరు ఆన్సర్.
నోచిన తల్లిదండ్రికి ధనము ఒక్కడే చాటి మేటిచే ఈ పద్య పదం ఏ ఛందో వర్గానికి చెందింది? ఛందస్సుకు సంబంధించింది. అతిశయం అనే పదానికి పర్యాయ పదాలు. నామవాచకం లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది ఏంటిది? అల్లరి చేయకండి ఒక క్వశ్చన్. ప్రకృతి వికృతులకు సంబంధించి ఒక క్వశ్చన్ ఈ విధంగా ఇచ్చింది. ఒకటి ప్రతి టాపిక్లో ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది తెలుగు సంబంధించి. ఎలుక విందు, పంట సిరి, అమ్మ, తోట తల్లి ఈ రచించిన వాళ్ళు ఎవరు అనే ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగినది. లేదంటే వీళ్ళు ఏ పర్యావరణం ప్రకృతి చెందుతుంది, ప్రక్రియ ఏంది అనేది ఒక క్వశ్చన్ ప్రతి లెసన్లో జతపరచుడు రెండు జతపరచుడు ఇవ్వడం జరిగినది. ఒకటేమో లెసన్లకు సంబంధించి, ఇంకొకటి వారి పాత్రల గురించి. దేవదత్తుడు, నందగోపుడు, రమణ, రోహిత్. ఈ విధంగా ఈ ముప్పై అంటే టెట్కు సంబంధించిన ముప్పై ముప్పై ఆరు క్వశ్చన్లో రెండు క్వశ్చన్లు, నాలుగు రచయితలకు సంబంధించి, నాలుగేమో వాళ్ళ మాటలు ఉంటాయి కదా లెసన్కు సంబంధించిన ఇండెక్స్ ఇవ్వడం జరిగినది. ఈ విధంగా రెండు జతపరచుడు క్వశ్చన్లు. ఇంకా ఈ ఈ లెసన్ ఈ టాపిక్లో ఇతివృత్తాలు కూడా ఒక్కొక్క లెసన్ ఏమో మూడు జతపరచుడు క్వశ్చన్లను ప్రతి మోడల్ పేపర్లో కవర్ చేయడం జరిగింది. మూడు క్వశ్చన్లు అంటే దాదాపుగా మూడు నెలల పన్నెండు క్వశ్చన్లు మనకు రివిజన్ అవుతాయి. చూస్తే మాత్రం నాలుగే క్వశ్చన్లు. ఈ విధంగా మోడల్ పేపర్ను క్రియేట్ చేయడం జరిగినది. తెల అది సాయి గంగా కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ వారి ఆధ్వర్యంలో సాయి గంగా అధ్యాపక బృందం చే బుక్ రిలీజ్ చేయడం జరిగినది. ఈ బుక్ మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL యందు లభ్యమగును. మిగతా వారు మంచిర్యాల పరిసర ప్రాంత వారు మరియు ఆసిఫాబాద్ వారందరికీ మన సాయి సాయి గణేష్ బుక్ స్టాల్ సుపరిచితమే. కావున మన సాయి గంగా సాయి గణేష్ బుక్ స్టాల్ యందు సంప్రదించి తీసుకోగలరు. మిగతా వారు ఆన్లైన్లో వాళ్ళు ఫోన్ చేయడం ద్వారా Saiganga dot gov dot in అనే వెబ్సైట్ ద్వారా double double dot Saiganga books dot in ద్వారా పుస్తకాలు లభ్యమగును. మిగతా పరిసర ప్రాంత ఖమ్మం, నల్గొండ, వికారాబాద్ అన్ని రకాల తెలంగాణకు సంబంధించిన మిగతా ముప్పై మూడు ముప్పై రెండు జిల్లాల మంది ముప్పై జిల్లాల మంది ఈ తెలంగాణ టెట్ గురించి ప్రిపేర్ అవుతున్న వారందరూ ఈ వెబ్సైట్ను సంప్రదించి బుక్స్ తీసుకోగలరు. సాయి గంగా కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ వారి ఆధ్వర్యంలో తయారు చేయబడిన Sai Ganga Telangana TET twenty twenty four model papers మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ అందు లభ్యమగును. మన బుక్ స్టాల్లో ప్రత్యేకత ఏంటంటే అది ఎక్కడున్నా కూడా మెటీరియల్ను తెప్పించడం జరుగుతుంది. అది దాని టా అది ఎందుకంటే చదువుతున్న వ్యక్తిచే చదువు వ్యక్తిచే నడపబడుతున్న book stall Sai Ganesh book stall Mancherial. Thank you.